చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి తను చేపట్టిన ప్రజాఆశీర్వాద సభలో భాగంగా ఈరోజు చేవెళ్ల నియోజకవర్గంలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రజాఆశీర్వాద సభలో ప్రజల యొక్క సంపూర్ణ మద్దతు తమకు పూర్తిగా లభిస్తుందని, తమ గ్రాఫ్ పెరిగిందని, తప్పకుండా ఈసారి 4 లక్షల మెజారిటీతో బీజేపీ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ ఆశీర్వాద సభ అనంతరం 20వ తేదీ తర్వాత నామినేషన్ వేసే ఆలోచన ఉందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇప్పుడు ఎలక్షన్ నిర్వహించిన బీజేపీకి సంపూర్ణ మెజార్టీ లభిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
14 రోజుల ప్రజా ఆశీర్వాద యాత్ర లాస్ట్ ఫేజ్కి వచ్చింది. ఈరోజు పరిగి, వికారాబాద్, తాండూరు, చేవెళ్ళ ముగించింది. ఇప్పుడు శంషాబాద్, ఇంకా రూరల్, కందుకూరు, మహేశ్వరం ఇంకా 2 బాకీ ఉన్నాయి. అది 14 తారీఖు ముగిస్తుంది. కానీ ఈ ప్రాంతంలో అంతా తిరిగితే రెండు గమనించినాను. ఒకటేమో అందరూ మోడీ దిక్కు చూస్తుండ్రు. ఎక్కడైతే బీజేపీ బలహీనంగా ఉందనుకున్నారో అక్కడనే బలంగా ఉన్నది. ఎందుకంటే ప్రజలకు పోయింది మోడీ. కానీ ఇక్కడ ఉన్న బాధలు కొన్ని అయితే అసలుకు నవ్వాలనా ఏడవాలనా తెలుస్తలేదు. అందరూ ఎంతో ఊహించిండ్రు, పాత ప్రభుత్వం పోయింది కానీ కొత్త ప్రభుత్వం ఎంతో అంతో చేస్తుందంటే పాత ప్రభుత్వం కంటే అధ్వానంగా తయారవుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, కరెంట్ కోతలు మొదలైనవి, తాగునీరు లేదు. పక్క గ్రామం కేకరెడ్డిపల్లిలో తాగునీరు లేవు. అది కూడా ట్యాంకర్ ద్వారా. మేము అనుకున్నాము ఓన్లీ కేవలం సిటీలనే ట్యాంకర్ కల్చర్ వచ్చిందంటే గ్రామీణ ప్రాంతాలు కూడా ట్యాంకర్ కల్చర్ మొదలైంది. ఊహించుకుంది ఏదో పెన్షన్లు పెరుగుతాయని 4,000, నిరుద్యోగ భృతి వస్తాయని 4,000, మహిళలకు 2,500 వస్తాయని, కౌలు రైతులకు కూడా రైతు బంధు వస్తుంది, ఉన్న రైతు బంధును 15,000 చేస్తాము, 2 లక్షల రుణమాఫీ, ఏవి కనబడతలేదు. ప్రజల తొందరనే ఇంత తొందరగా నమ్మకం పోయింది కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీద. కనీసము ఆ ప్రభుత్వం మీద నమ్మకం పోతందుకు 5-6 ఏళ్ళు పట్టింది, కానీ ఈ ప్రభుత్వంలో 5-6 నెలలనే ఈ ప్రభుత్వం మీద నమ్మకం పోయింది. రైతులకు ఇదే కాక మొన్న రాహుల్ గాంధీ వాళ్ళు వచ్చి 5 గ్యారంటీలు 6 గ్యారంటీల మీద ఇప్పుడు 25 గ్యారంటీలు. ఆ 5 గ్యారంటీలు 6 గ్యారంటీలే ఆ చేయి గుర్తుని చూపెడితే అది చెంపదెబ్బ గుర్తు అనుకుంటున్నారు, తోబా తోబా అనుకుంటున్నారు. ఇవాళ మన ముస్లిం మిత్రులది ఇఫ్తార్ ఇక్కడ కూడా పోయినాం, వాళ్ళు కూడా అంటుండ్రు మేము కూడా ఎంతో అనుకొని కాంగ్రెస్కి ఇస్తాము, ఆ పాత అయినే మంచిది, ఇఫ్తార్ తోఫాలను ఇచ్చిండ్రు, బట్టలను ఇచ్చిండ్రు, వీళ్ళు కేవలం మనం ముస్లిమ్స్ అను ఓట్ బ్యాంక్ గా వాడుకుంటున్నారు అని వాళ్ళు కూడా అంటున్నారు. ఇక్కడ ఉన్న రైతులైతే ఆ 25 గ్యారంటీలు మొన్న రాహుల్ గాంధీ తుక్కుగూడకు 25, 23 గ్యారంటీలు, అవి ఏం గ్యారంటీలు కానీ అది నోట్లే మట్టి పోసినట్టయింది. ఏంటంటే మహిళలకు 1,00,000 రూపాయలు ఇస్తా ఇప్పటి వరకు 25,000 రూపాయలు, 2,500 రూపాయలు ఇయ్యనోడు రేపు 1,00,000 రూపాయలు ఎట్లా ఇస్తాడు? నిరుద్యోగులకు ఎట్లా చేస్తాడు? మద్దతు ధర 500 ఏదో పెంచుతాడంటే ఎప్పుడు పెంచుతాడు? ఆ గ్యాస్ అన్నాడు, గ్యాస్ రాలేదు. చేతిలో బస్ టికెట్ వస్తే సరిపోతుందా? అది కూడా ఒక క్రూరమైన హాస్యం. చేతిలో బస్ టికెట్ కానీ బస్సు ఏదే ఎన్ని ఊర్లో 200 అంగన్వాడీ వర్కర్స్కు గుడ్లను, అది మినిమం 50 గ్రామ్స్ గుడ్లను అది కండిషన్ రిలాక్స్ చేసి చిన్న చిన్న గుడ్లు ఎవడు కొన్నాడు, పారేసే గుడ్లను అంగన్వాడీ అంటే గర్భిణీ స్త్రీలకు ఇచ్చిండు. అది అనిల్ కుమార్ భట్టి విక్రమార్క గారు అక్కడంటే అసెంబ్లీలో అంటే మేము చేసుకుంటారు, ఏం చేసుకుంటారు. మళ్ళీ ఇక్కడ వాళ్ళ అనిల్ కుమార్ కాంగ్రెస్ నాయకుడు గాంధీ భవన్లో ఒక కోడి పుంజున కోడిని తెచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చూసి మళ్ళా వాళ్ళ కుంభకైనరు. అంటే టీఆర్ఎస్ స్కామ్స్టర్స్ అండ్ మన కాంగ్రెస్ నాయకులు కుంభకయ్యి ప్రజల మీద మళ్ళీ మోసం చేస్తారని అందరూ అనుకుంటున్నారు. గవ్వే మాటలు వస్తున్నాయి.
ప్రజా ఆశీర్వాద సభలో ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా మంచిగా ఉన్నది ప్రజా రెస్పాన్స్. ప్రజలు విపరీతంగా, నేను యాక్చువల్లీ ఇది ప్రజా ఆశీర్వాద యాత్ర, ఎందుకంటే నామినేషన్ 20 తారీఖు అనుకుంటున్నా. దానికంటే ముందు గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కలిసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని పోను. కానీ ప్రతి ఊర్లో జాయినింగ్, ఇప్పటి వరకు 200 ఊర్ల దాదాపు 190 ఊర్లల్లో జాయినింగ్స్, విపరీతమైన జాయినింగ్స్. మాకు టైం షెడ్యూల్ ఉంటుంది. ఓ 100 మందిని జాయిన్ చేసుకోవాలంటే కనీసం 15-20 నిమిషాలు అవుతుంది. ఆ టైం లేక షెడ్యూల్ కొంచెం ఇటు అటు అవుతుంది. మేము ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామంలో అంటే మధ్యలో ఆపుతున్నారు. మేము అనుకున్న ఆపి చందాలు అడుగుతున్నా అని, చందాలు కాదు, మాకు కండువలు అడుగుతున్నారు, కండువలు మా మీద కండువలు వేయమని. దానివల్ల కూడా లేట్ అవుతుంది. అండ్ టైమింగ్స్ 10 గంటల వరకు ముగించాలి. అంతా కొంచెం టైమింగ్స్ మీద కొంచెం ఇబ్బంది అయింది. కానీ అయినా కూడా అనుకున్న గ్రామాలకు పోయినాము. కొన్ని గ్రామాలలో తక్కువసేపు ఉండవలసి వచ్చింది. ఎన్నో గ్రామాలలో పెద్ద ఎత్తుగా ఆల్మోస్ట్ గ్రామాల 1000-2000 మంది కూడా వచ్చిండ్రు. అది మండల్ లెవెల్ మీటింగ్ తిరిగి ఉండే మొన్న ఆలూరులో ఇవన్నీ కూడా చాలా పెద్ద మీటింగ్స్ అయినాయి. ఈరోజు ఇప్పుడు ఫస్ట్ టైం శంషాబాద్లో ఎంటర్ అవుతున్నాము. అక్కడ కూడా మంచిగా ఉంటుంది అనుకున్నాము. లాస్ట్కు కందుకూరులో ముగించది. మేమేమో ప్రజలతో తిరుగుతుంటే ఆ కాంగ్రెస్ అభ్యర్థి ఆయన్నే ఉంటాడో మళ్ళీ లాస్ట్ మినిట్ చేంజ్ చేస్తారో సర్వేల బట్టి ఆయన ఉంటాడో ఆయన మారుస్తారో. ఎందుకంటే సర్వేలలో అప్పుడు డిసెంబర్లో కాంగ్రెస్ బీజేపీ కంటే మీద ఉండే, అంటే లోక్సభ ఎలక్షన్స్ జనవరి సమానమైంది, ఇప్పుడు మరీ కిందికి పడిపోయింది. అయితే ఆయన మారుస్తారో ఉంచుతారో తెలియదు. నామినేషన్ అయ్యే వరకు గ్యారంటీ లేదు. ఎందుకంటే విత్డ్రాల్ డే లాస్ట్ డేట్ వరకు. ఎందుకంటే ఇంతకుముందు కూడా కాంగ్రెస్ అటువంటి పనులు చేసింది. ఓ క్యాండిడేట్ అనౌన్స్ చేసి ఇంకో క్యాండిడేట్కు టికెట్ ఇచ్చింది. ఇవన్నీ కూడా ఆయన ఉంటాడో లేదో కానీ ఆయన వల్ల ఆయన వల్ల కాంగ్రెస్ పార్టీకి బాగానే నష్టం అవుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు, మేము ప్రజల తిరుగుతుంటే ఆయన కాంగ్రెస్ నాయకుల బతిలాడుతుండ్రు. ఏ కాంగ్రెస్ నాయకుడు సహకరిస్తారు? ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు నాకు ఫోన్ చేసి మేము కాంగ్రెస్ అధికార పార్టీలు ఉన్నాము, కానీ మీకే చేస్తాము, మేము బయటికి రాలేమని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు. అయితే వాళ్ళు ఆయన కలిసేది కాంగ్రెస్ నాయకులు సొంత హిందూ ఓట్లను లేకుంటే మాధవీల తాకున్న ఓట్లు ఎట్లా కట్ చేయాలని ఆమె చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు. అయితే అప్పుడు అదే కాంగ్రెస్ వాళ్ళు అసదుద్దీన్ ఓటు కట్టావు, ఎందుకంటే ఎన్నో జాగాల ముస్లిం ఓట్లు స్విచ్ చేస్తేందుకు బీజేపీని మద్దతు ఇస్తేందుకు అని ఆరోపణ పెట్టిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ అదే హిందూ ఓట్లను కట్ చేస్తాను వాళ్ళు ఆధారపడి ఉంది. వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పింది ఏంటంటే, ప్రెస్ తోటే చెప్పింది ఏంటంటే, ఈ అభ్యర్థి నాకు 4 లక్షల ముస్లిం ఓట్లు నా జేబులు ఉన్నాయి, నాకు 2 లక్షల క్రిస్టియన్ ఓట్లు నా హిందూ ఉన్నాయి, లక్ష హిందూ ఓట్లు ఎట్లయినా నాకు వస్తాయి అంటే వాళ్ళు కమ్యూనల్ పాలిటిక్స్ ఆడుతుండ్రు. ఇది కమ్యూనల్ పాలిటిక్స్ దేశానికి మంచిది కాదు.